చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉంటారంటే మాకు మా గ్రామాల్లో రాయలసీమ జిల్లాలో ఉంటది తర్వాత ఇంకో పద్ధతి ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు ఆ పద్ధతి అదే పద్ధతిని పూజా తప్పకుండా పాటించుకోవాలి ఒక నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడు మాత్రమే చెప్పి తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే ఆయన చాలా సందర్భాల్లో గతంలో ఆయన ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉంది అంటే దానికి కేవలం బీసీలే వెనుకటువంటి ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు మాట్లాడారు కానీ చంద్రబాబు గారు నేను చూడగా చూడగా ప్రశ్నిస్తా ఉన్నా మీరు ఇన్ని సంవత్సరాలుగా ఇన్ని సార్లు మీరు ముఖ్యమంత్రి ఎక్కడ మీరు బీసీ ఉద్ధరించారో ఒక్కసారి చెప్తే మేము కూడా హరిస్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సర్వే ఈ రోజు బయటకు వచ్చింది ఇదే సర్వేని చంద్రబాబు గారు దృష్టి కూడా వెళ్తుంది కానీ ఎందుకు చంద్రబాబు గారు ఈ యొక్క సర్వే ప్రకారం ఆయన ఎక్కడ కూడా ముందు దిగిపోయే పరిస్థితి లేదు కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఎప్పుడైనా సరే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కేవలం వాళ్ళ వర్గాల స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా ఈ ఎస్ఎస్టి వర్గాలటువంటి బహుజన వర్గాలు ఈ రోజుకి మన అన్ని రంగాల్లో ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తూ ఈ రోజు అధికారం నవ్వుకుంటూ ఈ అధికారంలో అన్ని వ్యవస్థలు వాళ్ళ కబద్ద హస్తాల్లో పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పరిస్థితి నడుస్తూ ఉంది కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుండి మేము ఒకటే ఈ రోజు అల్టిమేటం ఒకటి ఇస్తా ఉన్నాము ఈ యొక్క పార్టీకి అధికార పార్టీకి నమ్మక అల్టిమేటం ఇస్తా ఉన్నా నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీసీల పక్షపాతులు అయితే ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై రెండు ఈ బహుజన సమాజ్ పార్టీ బీసీల కోసం పుట్టినటువంటి పార్టీ చెప్పి కాశీరామ్ గారు చెప్పిన మాటను మరొకసారి గుర్తు చేస్తూ ఏదైతే రాబోయే నెలలో ఏప్రిల్ పదకొండవ తారీఖున మహాత్మా జ్యోతి బాబు జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ వద్ద బౌద్ధ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బౌద్ధ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కలిసి వచ్చే అన్ని బీసీ సంఘాలతో పాటు